పగడాల కృష్ణవేణి, సయ్యద్ సాల్మా, సయ్యద్ అజీరుద్దీన్, వడ్డే జయమణి హస్బెండ్ పేరు లేదు.
సర్లే, మీరు ఉండండి ఇక, నేను వెళ్తున్నా.
శీలం రసుమద్ర
ఏమన్నా ఉంటే చెప్పండి.
హస్బెండ్ పేరు లేదు. నన్నబాల సీతమ్మ హస్బెండ్ పేరు లేదు. చింతకాయల మణిమాల హస్బెండ్ పేరు లేదు. చింతల పద్మ, సీను, షేక్ షబానా, యాకూబ్, భయ్యా భవాని, భయ్యా సందీప్ కుమార్, బత్తిని హైమావతి హస్బెండ్ పేరు లేదు. నక్కా మరియమ్మ, ప్రభాకర్ రావు, అన్నా సుభద్ర హస్బెండ్ పేరు లేదు. నూర్ ఈ సమ్రీన్, కుత్బుద్దీన్, భూక్యా సునీత, భూక్యా సురేష్, జగన్నాథం గౌరమ్మ, గంగయ్య, యశోద సుశీల వన భర్త పేరు లేదు. వనమా నాగమణి భర్త పేరు లేదు. మొహమ్మద్ పీర్బి, యాకూబ్, ఎర్ర నాగమోయిన లక్ష్మి, శేషగిరిరావు, వెంకట శేషగిరిరావు, షేక్ నజియా అంజుమ్, అయూబ్, జగన్నాథుల కళ భర్త పేరు లేదు.
హలో అమ్మా, పేర్లు వినండి అమ్మా. సయ్యద్ రేష్మా, భర్త పేరు ఇస్మాయిల్. రూబీనా, కుదురుపాక రూబీనా, నరేష్, రావూరి స్వప్న, శేఖర్, గుంటి లలిత, గుంటి కోటేశ్వరరావు, షేక్ మున్ని, బుజ్జి, గుగులోత్ సరోజ, బాలు, శెట్టిపల్లి వెంకట వెంకట నరసమ్మ, భర్త పేరు లేదమ్మా. షేక్ హమీదా, భర్త పేరు లేదమ్మా. ఎర్రోజు సుస్మిత, వినయ్ భర్త పేరు. కైతా విజయ, వెంకన్న, వెళ్ళు హ్యాపీయా రైట్. జూపెల్లి సత్యావతి, జూపెల్లి కృష్ణ. అట్లా వింటంటే ప్రశాంతం పేర్లు వస్తాయమ్మా, వినండి ముందు. వేర్పుల విజయ, భర్త పేరు లేదు. బోడా బుజ్జి, భర్త పేరు లేదు. దాసరి వరలక్ష్మి, శ్రీను, భర్త పేరు భర్త పేరు లేదు. మరి మందా పద్మ, రవీందర్, ఠాకూర్ వెంకటరమణ, నీలా సింగ్, అలకపల్లి ప్రకాష్, పెంటూరు చైతన్య, చంద్ర.
మాడిపల్లి విజయలక్ష్మి భర్త పేరు లేదు. కుంభా విజయ్ కుమార్ తండ్రి పేరు లేదు. చాగంటి మాధవి, దాసరి దుర్గ ప్రసాద్, కీర్తి ప్రియాంక, కె తులసీరామ్, షేక్ నాగుర్బి, షేక్ గాలిబ్, కుమ్మరికుంట్ల నాగలక్ష్మి, కె నాగేశ్వరరావు, బాగం జయశ్రీ, బాగం ప్రభాకర్, బోడా స్వరూప, గోపాల, ఆకునూరి జయలక్ష్మి, ఆకుము ఆకునూరి రామకోటేశ్వరరావు, ఖండే అశ్విన్.
మడిపల్లి నాగలక్ష్మి భర్త
అక్కడ పిడికొచ్చి పడి
హలో హలో ధర్మసోత్ రమ్య మణి, గుడిపల్లి నాగలక్ష్మి భర్త పేరు లేదు. ఏనుగుల రాధ భర్త పేరు లేదు. కోడా మల్లేశ్వరి పేరు భర్త పేరు లేదమ్మా. డేగల శ్రావణ సింధు, డేగల నరేష్ భర్త పేరు. మల్లేశ్వరి రామయ్య, సయ్యద్ ఇషా తండ్రి పేరు లేదు. మాలోత్ విజయ రాములు,
వాళ్ళే చెప్పండి, మీకు చెప్తే
కొరటాల రాములు, షేక్ రఫీ భర్త పేరు లేదు. బాలిన శ్రీలక్ష్మి నాగరాజు, నోముల ధనలక్ష్మి వెంకట్రావు, నెల్లూరి శ్రీ. అమ్మా పక్క జరగాలి ప్లీజ్.
అంటే మళ్ళీ చదువుతారండి. ఇక్కడికి వస్తే ఎవరు చెప్పరమ్మా, ప్లీజ్. దయచేసి ఇక్కడికి వస్తే చెప్పరమ్మా. టేబుల్ దగ్గరకు వస్తే ఎవరు చెప్పరు. మీరు కూర్చుంటేనే మళ్ళీ చదువుతారు. ఆ పేర్లు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అమ్మా. పేర్లు వస్తే మీరు వెళ్ళిపోండి, మళ్ళీ అప్లికేషన్ పెట్టకండి.
కూర్చుంటే పేర్లు చదువుతాం. కూర్చోమ్మా, కూర్చుంటే పేర్లు చదువుతాం, చదువుతాం అన్ని. అమ్మా అన్ని పేర్లు మళ్ళీ చదువుతాం. మాకు ఓపిక ఎక్కువగానే ఉంది, మేము చదువుతాము, మీరు వినండి.
దామల్ల సామ్రాజ్యం, షేక్ నాగుల్ మీరా, షేక్ నాగుల్ మీరా, మిట్టపల్లి శ్రీను, మిట్టపల్లి శ్రీను, సున్నం జస్సి ప్రియా, జస్సి నరేష్, కోటేశ్వరరావు, సురపనేని కోటేశ్వరరావు, బొంద సరిత, బొంద సరిత, సురేష్, దారావత్ సురేష్, మహమ్మద్ రఫీ, మహమ్మద్ రఫీ, మహమ్మద్ రఫీ, మహమ్మద్ రఫీ, ఇందిరాకాలనీ వాళ్ళు, షేక్ షబానా, షేక్ షబానా, గంగాధర భట్ట శ్రీదేవి, గంగాధర భట్ట శ్రీదేవి, గంగాధర భట్ట శ్రీదేవి వచ్చి దయచేసి అడగకండి, మళ్ళీ చదువుతారు ఒక అర్ధగంట తర్వాత. అన్ని అక్కడే నింపేసి వాళ్ళకి ఇవ్వండి.
పగిడాల జయమ్మ శ్రీను, ఎదునూరి కల్పన భాస్కర్ భాస్కర్, షేక్ హసీనా అబ్దుల్లా, షేక్ అశ్విని నాగర్ పాషా, కోలా అనుదీప్ తండ్రి పేరు లేదు. దండిగ లలిత వెంకయ్య, షేక్ హలీమా భర్త పేరు లేదు. సుధారాము, గడ్డం రమ్య ప్రవీణ్ కుమార్, గుంజమడుగు శ్రీహరి రమేష్, నీలూరి సుధా శ్రీనివాసరావు, రావూరి శారదు, షేక్ రజియా బేగం, షేక్ హుసేన్, పసుపులేటి వెంకటలక్ష్మి భర్త పేరు లేదు. దూరిశెట్టి లత, దూరిశెట్టి నరసింహాచారి, కత్తుల నాగలక్ష్మి నాగేంద్రరావు, ఎడల సునీత ఆనందరావు, కంకా నాగరాజ్ కుమారి, కస్తూర్బాయ్ భర్త పేరు లేదు. షేక్ జాస్మిన్ భర్త పేరు లేదు. నయనాల శైలజావాణి, రామ్ సత్య శివగణేష్, గగ్గం శెట్టి రాధిక, సత్యానంద కుమార్, ఠాకూర్ రామ్ మోహన్ సింగ్ తండ్రి పేరు లేదు. మత్తే శారద భర్త పేరు లేదు. పులిపాటి హైమావతి. ఓకేనా? కందాల రమేష్.
హెచ్పిఎల్ వస్తాయి. ఓ పది సంవత్సరాలు సర్వీస్ చేసినా కానీ సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్, రిటైర్ అయినా కానీ ఈ గ్రాట్యుటీ కానీ ఇవన్నీ వస్తాయి. మనం ఇప్పటి వరకు వాడుకొని పోయిన నెలలో కూడా రిటైర్ అయిన ఆయన ఉన్నాడు. ఏమి డబ్బులు లేవు, జీతం వచ్చిన రోజులు ఉంది. చెరుకు రసం పిండిన తర్వాత పిసికి రోడ్డు మీద పడేసినట్టు ఆర్టిజన్ కార్మికుల బ్రతుకు అగమ్య గోచరంగా మారింది. అలాంటి దుస్థితి ఉండకూడదని జీతం చేసిన వాళ్ళకు మాకే చాలా బాధాకరంగా ఉంది. ఇన్ని సంవత్సరాలు చేసి ఏ బెనిఫిట్ లేకుండా వాళ్ళని పంపడం, వాళ్ళ గత సర్వీసును కూడా గ్రాట్యుటీకి తీసుకోలేదు. ఒకవేళ ఇక్కడి నుంచి కన్వర్షన్ అయినా కనీసం ఓ పది సంవత్సరాల సర్వీస్ ఉన్నోనికి ఒక నెలకు సంవత్సరానికి ఓ ముప్పై రోజులు ఎర్ర లీవులు వచ్చినా వాడుకోకుండా ఉంటే ఓ మూడు వందల రోజులు సెలవులు డబ్బులు వస్తాయి, గ్రాట్యుటీ ఎంతో కొంత వస్తుంది. అంతేగాని ఎలాంటి బెనిఫిట్ లేకుండా వాడుకున్నాం, హైర్ అండ్ ఫైర్ తగిలేసాం అంతే తప్ప వీళ్ళ గురించి వీళ్ళు మన తోటి వాళ్ళే అని మిగతా సంఘాల వాళ్ళు కూడా మానవులు ఫస్ట్ మనం మన తోటివాడు మనతో పాటు వాళ్ళు కూడా సుఖశాంతులతోటి ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు ఉండాలని కోరుకోవాలి. కానీ మనం ఇక్కడ సమ్మె చేస్తున్నప్పుడు కనీస ధర్మంగా మనం ఓపికగా ఉండాలి. ఇవాళ రాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండైనా పర్మనెంట్ సంఘాలు అన్నీ కూడా వీళ్ళకు మద్దతు ఇచ్చి ఈ యొక్క సమస్య నుంచి రెగ్యులర్ చేయించాలని, ఈ రెగ్యులర్ చేయించడం వల్ల మేనేజ్మెంట్కి ఎలాంటి ఆర్థిక భారం పడదని, ఇమీడియట్గా తక్షణంగా భారం పడట్లేదు. ఏదో మనకు పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చి రిక్రూట్మెంట్ చేసినట్టు కాదు. ఆల్రెడీ మనం డిపార్ట్మెంట్లో ఉంటూనే ఉన్నాం, మన జీతాలు తీసుకుంటున్నాం. కన్వేషన్ అయితే ఏమొస్తుంది చెప్పండి? కొంచెం జనరేషన్ అలవెన్స్ పెరుగుతుంది గ్రేడ్ వల్ల. ఏమన్నా ప్రమోషన్ ఖాళీలు ఉన్నప్పుడే మాత్రమే నువ్వు ఇస్తాను. ఇప్పుడు ఇందాక రవీంద్ర గారు చెప్పారు పదిహేను సంవత్సరాల నుంచి ఒకే క్యాడర్లో ఉన్నామని. ఏంటంటే వాళ్ళు కనీసం టైం పైన ప్రమోషన్ కూడా లేదు. కనీసం కొన్ని కొన్ని సౌకర్యాలు ఉన్నాయి వాళ్ళకి, పెన్షన్ లేదు వాళ్ళకి. కానీ ఈపీఎఫ్ కార్మికులకు ఆ పెన్షన్ కూడా లేదు. కానీ మీ కాడికి వచ్చేటప్పటికల్లా సరెండర్ లీవ్ ఫెసిలిటీ లేదు, మెడికల్ లీవ్ లేదు, ఒక ఆర్టిజన్కి ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇలా చేయడం మాత్రం చాలా దారుణం. దీన్ని ఐక్యతతోటి ఉంటే మాత్రమే సమస్యలు పరిష్కారం అవుతాయి. గతంలో మేము వజీర్ గారు వీళ్ళందరితోటి ఉద్యమాలు చేసి రోడ్లకు అడ్డం పడి అన్ని యూనియన్ల మద్దతు వచ్చేటట్టు, అన్ని పార్టీల మద్దతు వచ్చేటట్టు దీర్ఘకాలికంగా కొట్లాడడం. ఇవాళ కొట్లాడినంత మాత్రాన వెంటనే రేపే పరిష్కారం అనేటివి కావు. అవసరమైతే మనం ముందు వెనకలైనా కానీ పోరాడి పోరాడి కొంచెం బ్రేక్ వచ్చినా కానీ.
Hello hello.